హలో హాయ్ అండి. ఇప్పుడు మీకు నేను Hyderabad వచ్చినప్పుడు నేను ఏ హాస్టల్లో ఉన్నాననేది చూపించడానికి ఈ వీడియో తీశాను అనమాట. ఈ వీడియో నాకు ఎప్పటి నుంచో తీసి పెట్టుకున్నాను, కానీ మీకు తెలియడానికి పెట్టాను అనమాట. చాలామంది ఏంటంటే Hyderabad వచ్చినప్పుడు ఎక్కడ ఉండాలి ఏంటి అనుకుంటుంటారు. అంటే రిలేటివ్స్ ఉంటే అలాగే ఉండొచ్చు, కాదనట్లేదు. కానీ మనకి ఏంటంటే ఈ డ్రైవింగ్ ఫీల్డ్ ఎలా ఉండిద్దంటే మనం ఏ టైంలో వేస్తామో ఏ టైం వెళ్ళిపోతామో మనకే తెలియదు కాబట్టి సింగిల్గా ఉన్నప్పుడు. అందుకే నేనేం చేశానంటే ఇక్కడ ఒక హాస్టల్ చూసుకున్నాను కొండపూర్ దగ్గర. ఇది పేరు వచ్చేపాటికి శ్రీ మహావీరు మెన్స్ పీజే కాలేజీ. చాలామంది తెలిసి ఉండిద్ది, కొంతమంది తెలియదు అనమాట. నేను చెప్తున్నా మామూలుగా దీని రెంట్ వచ్చేపాటికి నెలకి 6,000 ఫుడ్తో కలిపి. ఏంటంటే మనకి చాలా కాలేజీ ఇంకా సారీ ఇవి హాస్టల్స్ ఉన్నాయి, ఇంకా దాంట్లో రెంట్ తక్కువే ఉండిద్ది. కానీ మనకి ఇది కొండపూర్ అనేది ఫ్లోటింగ్ ఏరియా, బాగా ట్రిప్పులు దొరికే ఏరియా కాబట్టి నేను ఇక్కడ తీసుకున్నాను అనమాట. ఓకేనా? మామూలుగా అయితే కూర్చోడానికి అయితే ఇలా ఉంది ఫ్రీగా. మామూలుగా జనరేటర్ కూడా ఉంది కరెంటు పోతే. ఇప్పుడు చూసుకుంటే మజ్జిగ అయితే వాళ్ళు ఇలా పోస్తున్నారు అనమాట. వాటర్ కూడా మనకు 24 అవర్స్ దొరుకుతుండిద్ది మినరల్ వాటర్. ఓకేనా? రైస్ చూసుకుంటే మనకి దీంట్లో రైస్ ఇలా పెడుతున్నారు, వైట్ రైస్. వారానికి 2 సార్లు చికెన్ అన్నమాట. మనకి ఏ రోజు ఒకసారి గుర్తులేదనమాట, కానీ వారానికి 2 సార్లు కిచెన్ పెడతారు. ఇది కర్రీ. ఓకేనా? ఇలా చూసుకుంటే ఇది ఏమైనా మిగిలితే ఆ రోజు పచ్చళ్ళు గిచ్చళ్ళు పెడతారనమాట. పచ్చళ్ళు ఉన్నాయి. అలాగే కూర్చోడానికి ప్లేస్ అయితే ఇలా ఉంటుంది. మన మార్నింగ్ పూట ఎవరైనా పొద్దున్నే వెళ్ళిపోవాలి, మళ్ళీ సాయంకాలం రావాలంటే వాళ్ళు మధ్యాహ్నం కూడా వాళ్ళు రైస్ వాళ్ళకి దొరికిద్ది అనమాట. ఎందుకంటే 7:00 మొత్తం టిఫిన్ కానీ రైస్ కానీ రెడీ అయి ఉండిద్ది. టిఫిన్ తినేసి ఇంకా రైస్ కూడా మనం బాక్స్ కొట్టుకుని తీసుకెళ్ళిపోవచ్చు. ఇలా చూసుకుంటే మనం ఇక్కడ హాస్టల్లో ఇప్పుడు నా రూమ్ చూస్తాం ఒకసారి చూడండి మీరు ఎలా ఉండిద్దంటే హాస్టల్ నేను ఉన్న రూమ్ అంటే మొత్తం షేరింగ్ అనమాట. ఆ షేరింగ్ ఎలా ఉండిద్దంటే మొత్తం 6 ఉన్నారు నేను ఉన్న దాంట్లో అయితే. 2 రూమ్స్ ఉన్నాయి. ఒక <laughs> కిచెన్ రూమ్లా ఉంది ఒకటి. ఒకటేమో మనకి ఇప్పుడు చూసి చూడండి, ఇప్పుడు ఇది మామూలుగా చూసుకుంటే ఇది ముగ్గురు మంచాలు, అంటే ఇది నా మంచం, ఇది రైట్ సైడ్ది, మా తర్వాత ముగ్గురు పడుకోవచ్చు. ఇలా చూసుకుంటే మనం లెఫ్ట్ సైడ్లో ఇలా ఉంది. ఏమైనా లాకర్ రూమ్స్ ఏమైనా పెట్టుకోవాలంటే మనం ఇలా పెట్టుకోవచ్చు. లాకర్స్ మన తాళాలు మనం వేసుకోవచ్చు. తాళాలు వాళ్ళు ఇవ్వరండి, తాళాలు మనం తెచ్చుకోవాలి. ఓకేనా? ఇలా ఏమైనా సామాన్లు కావాలంటే పెట్టుకోవచ్చు, ఎక్స్ట్రా సామాన్స్ ఏమైనా ఉంటే. అలా చూసుకుంటే బాత్రూమ్ ఇలా ఉంది. అలాగే హీటర్ కూడా ఉందండి. బాత్రూమ్ చూసుకుంటే ఇలా ఉన్నారు, పర్వాలేదు, ఈ విధంగా చూసుకుంటే బాగానే ఉంది. ఇలా చూసుకుంటే మనం ఇది ఉంది. ఇలాగే ఇంకో రూమ్లో అయితే సేమ్ వాళ్ళు కూడా ముగ్గురు ఉన్నారనమాట, షేరింగ్స్ అనమాట. మొత్తం కట్టి మా రూమ్లో సెకండ్ బెడ్రూమ్ అనమాట. అది మొత్తం 6 ఉంటున్నారు, దాంట్లో ముగ్గురు దీంట్లో ముగ్గురు. చూసుకుంటే హాస్టల్ అయితే ఇలా ఉందండి. ఎవరైనా మీకు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, కాదనట్లేదు, కానీ అమౌంట్ అయితే ఎక్కువ అండి. కార్ పార్కింగ్ అయితే ఒకరికే ఉంది. అది కూడా నేను కూడా చాలా కష్టపడ్డాను, ఎందుకంటే ఇక్కడ కార్ పార్కింగ్ దొరకదండి, అదొకటి ఇబ్బంది అండి. ఆ రోజు నేను ఎలా చెప్పుకొని ఒక నెల అటు అటు గడిచాను అనమాట. దాంట్లో ఒక నెలే ఉన్నాను, ఎక్కువ ఉండలేదు, టైం ఉండలేదు. ఆ తర్వాత నాకు రూమ్ దొరికింది, నేను బయటకు వచ్చేసాను అనమాట. మామూలుగా అయితే ఇలా. ఇంకా ఇది కూడా చూసుకుంటే 2 to 3 floors ఉన్నాయన్నమాట మనకి. మీకు చూడండి, మీకు ఎవరైనా తెలియడానికి చెప్పాను.